Sir, Sajjala Ramakrishna Reddy arrest అనే వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఎందుకు అంటే లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. ఈ liquor scam actually Delhi scam కన్నా కూడా చాలా పెద్దది ఆంధ్రప్రదేశ్ లో జరిగిన లిక్కర్ స్కామ్ అంటున్నారు. అసలు ఆ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏంటి సార్? అందులో రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంది?
యా, ఖచ్చితంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే కూడా ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ఏపీ లిక్కర్ స్కామ్ పెద్దది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంతా కలిపి వంద కోట్లు దాంట్లో ఇన్వాల్వ్ అయింది.
ఉమ్.
వంద కోట్లు ఆపుకి పార్టీ ఫండ్గా తీసుకున్నారు అనేది ప్రధానంగా ఆరోపణ.
ఉమ్. అవును సార్.
కానీ దీంట్లో లక్ష కోట్లు జగన్ తిన్నాడనేది ఇప్పటికి ప్రాథమికంగా ఉన్న ఆరోపణ.
ఉమ్.
అంటే సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల పైన దాంట్లో మిస్యూజ్ అయిందని. ఇది యాక్చువల్గా గతంలో పురంధేశ్వరే దీని మీద హోంశాఖకు కూడా డీటెయిల్గా ఫైల్ సబ్మిట్ చేసింది. ఆమె గ్రౌండ్ వర్క్ కూడా తనే సొంతంగా కొన్ని బ్రాందీ షాపులకి వెళ్ళి, వైన్ షాపులకి వెళ్ళి ఆమె పరిశీలించి ఇవన్నీ చేసి ఆమె డీటెయిల్గా పెట్టింది.
ఉమ్.
సో దాని తర్వాత అంటే ఆమె చెప్పింది ఏంటంటే ఇది మొత్తం గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచే లిక్కర్ షాపు పాలసీ.
ఉమ్.
ఢిల్లీలో రివర్స్, ఢిల్లీలో ఏంటంటే గవర్నమెంట్ లిక్కర్ షాపుల్ని రద్దు చేసి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం, ఆ ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకోవడం, అందులో కింగ్ కింగ్ అనవద్దు క్వీన్ పిన్ అనొచ్చు ఈ మన కవిత.
ఉమ్. ఉమ్. కవిత. అవును సార్.
ఇక్కడేమో రివర్స్, ప్రైవేట్గా ఉన్న వాటిని గవర్నమెంట్ దీంట్లో ఆధ్వర్యంలోకి నడపడం, దాంట్లో ఏంటంటే లావాదేవీలన్నీ కూడా క్యాష్ రూపంలోనే నడపడం.
ఉమ్.
మామూలుగా ఇవాళ కొబ్బరికాయల దగ్గర నుంచి కూరగాయల దగ్గర నుంచి చివరికి భిక్షగాళ్ళు కూడా యూపీఐ ద్వారానే చేస్తున్నారు.
ఉమ్. అవును సార్. అవును.
అట్లాంటిది జగన్ మాత్రం దాన్ని డీటెయిల్లో లేకుండా ఇది క్యాష్ పెట్టాడు, దీంట్లో అవినీతి కోసమే ఇలా పెట్టాడు అనేది ఆమె ఆరోపణ.
ఉమ్.
దాన్ని వీళ్ళు ఒప్పుకోవట్లేదు, అది వేరే విషయం. ఏదేమైనా అది కోర్టులో తేలాల్సింది.
ఉమ్.
అయితే దీని మీద చంద్రబాబు వచ్చిన తర్వాత ఏపీసీఐడికి కేసు అప్పగించారు. ఏపీసీఐడి కేసు పెట్టింది. అయితే ఏపీసీఐడి అనుకున్నంత వేగంగా గాను ఎఫిషియెంట్గా కానీ ముందుకు పోవట్లేదు అని చెప్పి దీని మీద ఒక సిట్ చంద్రబాబు ప్రభుత్వం వేసింది.
ఉమ్.
ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నుంచి లేదా నిన్న నైట్ నుంచి ఒక వార్త బయటకు వచ్చింది. అదేంటంటే Sajjala Ramakrishna Reddy ఇప్పుడు అరెస్ట్ అవ్వబోతున్నాడు ఈ కేసులో అని ఒక వార్త బయటకు వచ్చింది.
ఉమ్.
ఆల్రెడీ చాలామంది పేర్లు కూడా పెట్టారు అందులో. అందులో Ramesh Reddy, Vasudev Reddy, Karimulla, O S D Venugopal, Nageswararao, E S Souri, C I Ramesh, D G M Charanam, B C Satyaprasad, వీళ్ళ పేర్లు ఇప్పటి వరకు ఈ కేసులో ఉన్నాయి. అంటే జగన్ వీళ్ళు కాకుండా ఇప్పుడు Sajjala Ramakrishna Reddy మనకు తెలుసు, ఆయన సకల శాఖ మంత్రిగా జగన్తో ఉన్నాడు. సో ఆయన కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అయినట్టుగా వచ్చింది. కొత్తగా ఏమొచ్చిందంటే ఆడిట్ రిపోర్ట్ వచ్చింది.
ఉమ్.
ఎక్సైజ్ శాఖ శాఖకు సంబంధించి ఆడిట్ రిపోర్టు. ఆడిట్ రిపోర్ట్లో ఏముందనేది ముందుగా మనం చెప్పుకుందాం. ఆడిట్ రిపోర్ట్లో ఏముందంటే పదహారు వేల కోట్ల అవినీతి జరిగిందనే దానికి ఆధారాలు ఈ ఆడిట్ రిపోర్ట్లో ఉన్నాయి. మొత్తం లక్ష కోట్లు కాదు, ఈ ఆడిట్ రిపోర్ట్ వచ్చి దీని వరకే, అదేమి కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ కాదు.
ఉమ్.
ఎక్సైజ్ శాఖలో ఎటువంటి ఇర్రెగ్యులారిటీస్ చోటు చేసుకున్నాయి అనేది ఆడిట్ రిపోర్ట్ చెప్తుంది.
ఉమ్.
అందులో వాళ్ళు చెప్తున్నది ఏమంటే సజ్జల బంధువు సంబంధించిన ఒక company Vishishta business solutions private limited అనే కంపెనీ అవినీతికి పాల్పడింది. దీంట్లోనే మామూలుగా ఏంటంటే ఎక్సైజ్ శాఖ ఢిల్లీకి సంబంధించిన టీసీఐఎల్ అనే ఒక సంస్థతో సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ మెయింటెనెన్స్ వాటికి సంబంధించి ఒక ఒప్పందం చేసుకుంది.
ఉమ్.
అక్కడ టీసీఎల్ నుంచి సబ్ కాంట్రాక్టు ఈ విశిష్ట బిజినెస్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు చేసుకున్నారు సబ్ కాంట్రాక్ట్గా.
ఉమ్.
సో దీంట్లో వీళ్ళు ఏం చేశారంటే దాదాపు ఏడు వేల ముప్పై తొమ్మిది లక్ష సారీ ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, అంటే ఏడు లక్షల చిల్లర అనుకున్నాం, ఏడు లక్షల నలభై ఏడు లక్షల నలభై వేలు అనుకుంటే అంత చెల్లించారు.
చిల్లర. ఉమ్.
దానికి సంబంధించి ఒక ఎర్రర్ వచ్చింది. దీన్ని సంబంధించి ఆల్రెడీ వీళ్ళకి నోటీస్ ఇచ్చినా కూడా సిక్స్ మంత్స్ వరకు ఇప్పుడు వాళ్ళ నుంచి ఏమీ రిప్లై రాలేదు ఈ ఈ విశిష్ట సంస్థ నుంచి.
ఉమ్.
సో దీనికి వీళ్ళు చెప్తున్నది ఏంటంటే అదే ఒక ప్రధానమైంది, అంటే సజ్జల బంధువులకు సంబంధించి ఏడు లక్షల రూపాయలు మిస్యూజ్ అయింది అనేది ఒకటి. రెండవది జగన్ని గెలిపించమా అంటే జగన్కి ప్రకటనలు మామూలుగా అయితే information and public relations I and P R అంటారు డిపార్ట్మెంటు, దాని పర్మిషన్తోనే వేరే డిపార్ట్మెంట్స్ పబ్లిసిటీ చేయాలి.
ఉమ్.
వాళ్ళు వాళ్ళకి ఇస్తే వాళ్ళు చేస్తారనమాట. పబ్లిసిటీ రంగం అది, ప్రచురణ ప్రసార. సో దాన్ని వీళ్ళు వాళ్ళ పర్మిషన్ లేకుండా వీళ్ళు ఏం చేస్తారంటే మూడు కోట్ల పదహైదు లక్షల విలువైన ప్రకటనలు ఇచ్చారు. సో ఈ ప్రకటనలు ఇవ్వడం అనేది రూల్ని బ్రేక్ చేశారనేది కూడా ఈ ఆడిట్ రిపోర్ట్ చెప్తుంది. అట్లాగే ఒక డెబ్బై ఒక్క లక్షలు పెట్టి ఎక్సైజ్ శాఖ నిధులు సీసీటీవీలు కొనుగోలు చేశారు, దానికి కూడా ఎటువంటి అనుమతులు లేవని చెప్తుంది. అట్లాగే బ్యాంకుల ద్వారా ఎన్ ఎన్సిడి రుణాలు అంటారు, ఎన్సిడి రుణాలు నాన్ కమర్షియల్ డిబెంచర్స్ అంటారు అనమాట.
ఉమ్.
ఆ డిబెంచర్స్ రూపంలో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఐదు కోట్లు తీసుకున్నారని, అది కూడా ప్రొసీజరల్ ల్యాప్సెస్ అని. అట్లాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వెయ్యి ఐదు వందల కోట్లు ఇతర పనులు కానీ చేసుకున్నారు, అది కూడా స్పెసిఫిక్గా లేదు.
ఉమ్.
అంటే ఇక్కడంతా ఏంటంటే ఆర్థికపరమైన లావాదేవీల్లో ఎటువంటి ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయనేది ఈ ఆడిట్ రిపోర్ట్ చెప్పిందనమాట.
ఉమ్.
ఓవరాల్గా పదహారు వేల కోట్ల అవినీతి జరిగినట్టుగా ఈ రిపోర్ట్లో తేలింది. ఇది ఏంటంటే నిధులు శాఖ మళ్ళాయని, శాఖ ఈ శాఖ నుంచి వేరే వాటికి నిధులు మళ్ళాయి అనేది ఆడిట్ రిపోర్టు. ఇది ఇప్పుడు సిట్కి గవర్నమెంట్కి సబ్మిట్ చేశారు, సీఎంకి వెళ్ళింది. సీఎంకి వెళ్ళిందంటే ఇప్పుడు సిట్ దీని ఇది ఒక ఆయుధం అన్నట్టు. సిట్ విచారణ ఇంకా స్టార్ట్ అయింది మొన్ననే, ఇంకా కంప్లీట్ కాలే. ఈ లోపల ఏంటంటే ఈ ఆడిట్ నివేదిక అనేది జగన్ టైంలో ఎక్సైజ్ శాఖలో ఎటువంటి ఇర్రెగ్యులారిటీస్ చోటు చేసుకున్నాయి అనేది ఈ ఆడిట్ రిపోర్ట్ ఇప్పుడు చెప్పింది. ఇది ఒక రకంగా జగన్కి నష్టము, ఎందుకంటే సిట్కి ఒక బలమైన రిసోర్సు ఆధారము దొరికింది.
ఆధారం. అవును సార్.
ఎందుకంటే ఆడిట్ అనేది డీటెయిల్గా చేసేవాళ్ళు ప్రతి శాఖల్లో కూడా ఆడిటింగ్ జరుగుతాయి.
అవును.
ఆ శాఖల్లో ఎటువంటి ఇర్రెగ్యులారిటీస్ కావచ్చు, లేకపోతే కరప్షన్ ప్రాక్టి కరప్షనల్ ప్రాక్టీసెస్ కావచ్చు, ఇవన్నీ ఏమేమి జరిగాయి అనేది చెప్తుంది. అలాగా ఇప్పుడు ఈ ఆడిట్ రిపోర్టు ఇప్పుడు బయటికి మీడియాకి లీక్ అయింది. సో మీడియాకి లీక్ అయిందంటేనే అంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, ఎప్పుడైనా కూడా కేసులు అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష పార్టీ మీద కేసులు ఎందుకు పెడుతుందంటే పబ్లిక్ ఒపీనియన్ని తమకు అనుకూలంగాను ప్రతిపక్షాలకు వ్యతిరేకంగాను మార్చడానికి పొలిటికల్గా దాన్ని ఉపయోగించుకోవడానికి పెడతాయి.
అవును సార్.
నిజంగా వాళ్ళు అవినీతి చేస్తే వాళ్ళని జైలుకి పంపించాలి అన్న ఒక ప్రజా డబ్బు వృధా అయింది అనేది సీరియస్ ఎవరికి ఉండదు. ఎందుకంటే అన్ని పార్టీలు ప్రజా డబ్బులు వృధా చేస్తారు, అన్ని పార్టీ అవినీతి లేని పార్టీ ఏది లేదు ఇవాళ. అవినీతి లేకపోతే ఒక్కొక్క ఎమ్మెల్యే వంద కోట్లు వంద యాభై కోట్లు ఎక్కడి నుంచి ఖర్చు పెడతాడు?
అవును సార్.
పొలిటికల్ పార్టీ వీళ్ళ ఒకవేళ మొత్తంగా ఓవరాల్గా రెండు వేల నుంచి ఐదు వేల కోట్లు ఇవాళ స్టేట్ పొలిటికల్ పార్టీలు ఖర్చు పెడుతున్నాం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? అట్లాగే కంపెనీలు బాండ్ల రూపంలో ఇంకో రూపంలో వీళ్ళకి ఫండ్ ఎందుకు ఇస్తున్నారు? ఇవన్నీ కూడా.